హాయ్ అండి, welcome to my channel. మీలో గోరింటాకు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే గోరింటాకు అయితే చాలా ఇష్టము. నాకైతే కోన్ పడదు, ఆర్టిఫిషియల్వి పడవు. అందుకని ఇట్లా న్యాచురల్గా ఉండాలని ఆకు తెంపుకొచ్చుకున్నాను. ఆషాఢ మాసంలోనే గోరింటాకు పెట్టుకోవాలి అంటారు కదా, ఆషాఢ మాసంలోనే గోరింటాకు పెట్టుకోవాలని మన రూల్ ఉందా? ఏమీ లేదు. గోరింటాకు శుభానికి సూచకం అంటారు కదా, శుభం ఎప్పుడూ జరగాలని కోరుకుంటాం, అశుభం జరగాలని అనుకోం కదా. అందుకనే ఎప్పుడు పెట్టుకున్నా మంచిదే అని నా ఫీలింగ్ అనమాట. నా ఫీలింగ్ మాత్రమే, నేను ఎవరిది చెప్పట్లేదు. నేనైతే అట్లాగే అనుకుంటాను. నాకైతే ఈరోజు గోరింటాకు పెట్టుకోవాలి అనిపించింది, అందుకని వెళ్ళి తెచ్చుకున్నాను. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, చెట్లు అయితే ఎంత బాగున్నాయో అంటే కొత్త కొత్తగా చిగురుస్తున్నాయి అనమాట. లేత లేతగా ఉన్నాయి ఆకులు, అందుకని నేను ఈరోజు తెచ్చుకున్నాను. నేనైతే ఇందులో ఏమి వేయను, ఒత్త చింతపండు మాత్రమే వేస్తాను. అప్పుడు కాసు కూడా వేసేవాళ్ళంట. నేను చిన్నప్పుడు అయితే ఎన్ని రకాలుగా వేసేవాళ్ళము. కాసు, పదింట్ల అది ఏమేమో వేసేవాళ్ళమండి. నాకైతే ఇప్పుడు అవి గుర్తు కూడా రావట్లేదు. ఇప్పుడైతే నేను ఉత్త చింతపండు మాత్రమే వేస్తాను. చింతపండు వేసినా ఎంత బాగా అవుతుందో. అయితే ఇక్కడ నేను స్మెల్ చూస్తున్నాను, మొత్తం ఇట్లా మెహందీ స్మెల్ లాగా రావట్లేదు, అంతా పచ్చి పచ్చి వాసన వస్తుంది. అసలు ఇది మెహందీ గోరింటాకేనా కాదా అని నాకైతే చాలా డౌట్ వచ్చింది. అనవసరంగా మిక్సీకి వేస్తున్నాను అనిపించింది. పోయేదేముంది లేండి అని, పోయేదేముంది ఉత్త ఆకే కదా అనుకొని నేను కూడా కంటిన్యూ చేశాను. కాకపోతే అంటే చేత్తో అయితే మనకు తెలుస్తుంది కలిపేటప్పుడు. నేనైతే స్పూన్తో కలిపాను, ఎందుకంటే పెట్టుకున్నప్పుడు అంత గలీజ్గా అవుతుంది కదా చెయ్యి, అందుకని స్పూన్తో కలిపాను అనమాట. అందుకని నాకు అంత తెలియలేదు రెడ్గా అవుతుందో కాదో అని. అయితే మొత్తం మీద అయితే మిక్సీ వేసాను. నాకు ఎంత పడుతుందని, నాకు నా రెండే చేతులు కదా, అందుకని కొంచెమే వేసాను. మా అమ్మ ఉంటే నాకు కాళ్ళ కూడా పెట్టేది, మా అమ్మ లేదు, అందుకని ఇంకా చేతులకు మాత్రమే పెట్టుకోవాలని చిన్న కప్పెడు రుబ్బుకున్నాను అనమాట. అయితే నేను రెండు చేతులకు నేనే పెట్టుకుంటాను, అందుకే ఒక చేతికి ముందు పెట్టుకొని ఒక చేతికి తర్వాత పెట్టుకోవాలని అనుకున్నాను. ఎందుకు అంటే ఒక చేతుకు రెండు చేతులకు పెట్టుకొని కూర్చున్నాం అనుకోండి, ఇంట్లో కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా, మన పర్సనల్ నీడ్స్ ఉంటాయి కదా, అవిటికి చేయలేం కదా. ఇప్పుడు దాహం వేసింది అనుకోండి, వాటర్ ఎవరైనా తాపాల్సి వస్తుంది. మా ఇంట్లో ఎవరు ఉండరు, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారు. అందుకనే నా ఒక్కదాని కోసమని ఒక చేతికి ఫస్ట్ పెట్టుకొని ఆ చేతికి మొత్తం తీసేసిన తర్వాత నైట్కు రెండో చేతికి పెట్టుకున్నాను. అయితే నేను ఒక చేతిది 3 అవర్స్ పెట్టుకున్నాను, ఒక చేతి 2 అవర్స్ పెట్టుకున్నాను. యాక్చువల్లీ అంత పెట్టుకుని ఉండాల్సింది కాకుండే, ఎందుకంటే మొత్తం బ్లాక్గా అయిపోయింది అన్నమాట, రెడ్గా అయింది. ఫస్ట్లో ఆరెంజ్ కలర్లో వచ్చింది. అబ్బా ఇంకా కొంచెం సేపు ఉంచుకోవాల్సింది అనిపించింది. కాకపోతే రాను రాను అది కలర్ బాగా పెరిగి మొత్తం బ్లాక్ కలర్లో అయింది. ఇది అసలు ఆకుమైదా కంటే నమ్మనే నమ్మరు, అట్లా అయింది. మనం కోన్ పెట్టుకుంటే అవుతుంది కదా ఎక్కువసేపు ఉంచుకుంటే, ఆ రకంగా అయ్యిందనమాట. నేను ఇంకా ఇందులో ఏమి వేయలేదు, కాసు వేయలేదు, ఏమి వేయలేదు. పాతకాలంలో వేసినట్టు వేస్తే అర్ధగంటకే అయిపోతుండేనేమో. అంటే చెట్టు అంత మంచిగా ఉంటుంది, మనం ఏదైనా చెట్టు పైన డిపెండ్ అయి ఉంటుంది కదా. ఈ చెట్టు అయితే చాలా బాగుంది, అందుకనే ఇట్లా అయ్యింది. చూసారా ఎట్లా అయ్యిందో, బ్లాక్గా అయ్యింది కదా. నాకైతే బాగానే అనిపించింది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.